హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం. ధర్మార్థకామమోక్షములు నాలుగు కూడా చతుర్విధ పురుషార్థములుగా శాస్త్రము చేత ప్రతిపాదింపబడ్డాయి. పురుషార్థము అన్న మాటకర్థం పురుషుడు ప్రయత్నం చేసి అర్థించి పొందవలసినది, అది పరమార్థము. జీవితంలో సాధించవలసినది ఏదైనా ఉంటే ఈ నాలుగేను సుమా. అంటే పురుషుడు అన్న శబ్దాన్ని లింగభేదం చేత స్త్రీ పురుషులలో పురుషుడు అని స్వీకరించకూడదు. పురుషుడు అన్న మాటకర్థం జీవుడు అని. ఆ జీవుడు అనేక జన్మలు ఎత్తుతూ ఉంటాడు. నానానేక పయూధముల్ వనములోనన్ పెద్ద కాలమ్ము సమ్మానింపన్ దశలక్ష కోటి కరణీనాథుండనయ్యుండి మద్దానాంభ పరిపుష్ట చందనలతాంత ఛాయలందుండలేక నీరాశ ఇటీల వచ్చిది భయం బిట్లో కదే ఈశ్వర అంటాడు గజేంద్రుడు. 10 లక్షల కోట్ల మంది భార్యలు నాకు అన్నాడు. అంటే జీవుడు ఇత పూర్వం ఎన్ని శరీరాలలో ఉన్నాడో, ఎంతమంది భార్యలు, ఎంతమంది బిడ్డలు, ఏ జన్మకా జన్మలో జ్ఞాపకం ఉండదు కాబట్టి గొడవలేదు. కానీ మనుష్య జన్మ చాలా ఉత్కృష్టమైనది. జంతూనాం నరజన్మ దుర్లభం అంటారు. అసలు నరజన్మ లభించడమే చాలా చాలా విశేషం. అటువంటి నరజన్మలో జీవుడు గురువుగారిని ఆశ్రయించడానికి, శాస్త్రాన్ని పట్టుకోవడానికి యోగ్యమైనటువంటి మహోపకరణంగా ఈ శరీరం ఉంది కాబట్టి, మనుష్య శరీరంలో ప్రవేశించి ఉన్నాడు కాబట్టి, ఆ జీవుడు పొందవలసినటువంటి నాలుగు ఏవి ప్రధానమైన ఉన్నాయో వాటిని పురుషార్థములు అని ప్రతిపాదించారు. అందులో మొదటిది ధర్మము, మిగిలినవి అర్ధకామములు. ధర్మబద్ధమైన అర్థము, ధర్మబద్ధమైన కామము మోక్షమునకు దారితీస్తుంది. ఇక మోక్షము అనేటటువంటిది కొత్తగా పొందడానికి అవకాశం ఇచ్చేటటువంటి వస్తువు కాదు. మిగిలిన మూడు, ముందున్నవి మూడు పట్టుకుంటే నాలుగవదైనటువంటి ఫలితం మోక్షం వస్తుంది. మోక్షము అంటే విడుదల. దేని నుంచి విడుదల అంటే జన్మ పరంపర నుండి. పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరీశయనం కళంతి శంభోత్వచ్చరిత సరిత కిల్బిషరజో దళంతి ధీకుల్యాసరణిషు పతంతి విజయతాం దిశంతి సంసార భ్రమణ పరితాపోపశమనం వసంతి మచ్చేతో హ్రదభివిశివానందలహరి అంటారు శంకర భగవత్పాదులు. ఆ జనన మరణ చక్రమునందు తిరుగుతూ ఉండడన్న కారణం చేత కలుగుతున్నటువంటి తాపమేదున్నదో ఆ తాపము నుంచి విముక్తి పొందాలి అంటే ఇక మళ్ళీ పుట్టవలసిన అవసరాన్ని పోగొట్టుకోవాలి అంటే అది భగవంతుని యొక్క అనుగ్రహము చేత మాత్రమే జరుగుతుంది కనుక అటువంటి ఫలితం ఏదున్నదో దానికి మోక్షము అని పేరు. అటువంటి విడుదల, ఆ మోక్షమును పొందడానికి అర్థము ధర్మబద్ధము కావాలి. సంపాదించేది ధార్మికంగా సంపాదించాలి, ఖర్చు పెట్టేది ధార్మికంగా ఖర్చు పెట్టాలి. సంపాదన ధార్మికంగా సంపాదించానండి, నా ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెడతానంటే కుదరదు. ధార్మికంగా సంపాదించాలి, ధార్మికంగా ఖర్చు పెట్టాలి. ఒక కోరిక కలిగినప్పుడు అది ధర్మచట్రములోకి ఇముడుతోందా అన్నది చూసుకోవాలి. ధర్మచట్రములోకి ఇమిడినటువంటి కోరిక తీర్చుకోవడం వలన వచ్చేటటువంటి ఉపద్రవం ఇది ఉండదు. అది ధర్మచట్రంలోకి ఇమడదు అన్నప్పుడు ఆ కోరిక జోలికి వెళ్లకుండా ఉండగలిగినటువంటి శమదమాది సంపత్తులను సమకూర్చుకోవాలి. ఆ కారణము చేత మోక్షము కలుగుతుంది. అంటే ధర్మబద్ధమైన అర్థము, ధర్మబద్ధమైన కామము, దీన్ని విశేషమైన వస్తువు అంటారు. ఇలా ప్రయత్నం చేస్తే పరమేశ్వరుడు ఎరుకలోనికి వస్తాడు. బ్రహ్మవిద్ బ్రహ్మైభవతి. ఎవరు బ్రహ్మమును తెలుసుకున్నాడో, ఎవరు బ్రహ్మమును అనుభవించాడో వాడే బ్రహ్మమగుచున్నాడు అని. కాబట్టి ఇక ఆయన మళ్ళీ పుట్టవలసిన అవసరం ఉండదు. కానీ ఒకసారి శరీరాన్ని పొందేశాడు కాబట్టి ఆ శరీరము పతనమైపోవడమే ఆఖరిసారి శరీరం పతనమైపోవడం. ఇక వేరొకసారి శరీరంలోకి రాడు కాబట్టి వేరొకసారి శరీర పతనము జరగడం అన్నది ఉండదు. ఇంత విశేషమైనటువంటి ఫలితాన్ని పొందడానికి యోగ్యమైనటువంటి రీతిలో మనుష్య జన్మని ఆశ్రమ విభాగం చేసి సంస్కరించారు. అందులో మొదటిది బ్రహ్మచర్యము, రెండవది గృహస్థాశ్రమము, మూడవది వానప్రస్థము, నాల్గవది సన్యాసాశ్రమము. నాల్గవదైనటువంటి సన్యాసాశ్రమంలోకి అనేక మంది ప్రవేశించకపోవచ్చు. కానీ నిజానికి నాలుగు ఆశ్రమాలలోకి అత్యంత శ్రేష్టమైనటువంటి ఆశ్రమం ఏది అంటే గృహస్థాశ్రమమే. శ్రీరామాయణంలో ఈ నాలుగు ఆశ్రమాల గురించి తీర్పు చెప్తూ చతుర్నాం ఆశ్రమాణం హి గార్హస్థ్యం శ్రేష్టముత్తమం అంటారు. ఈ నాలుగు ఆశ్రమములలో చాలా గొప్పది ఇది అంటే గృహస్థాశ్రమమే. అటువంటి గృహస్థు లేనినాడు మిగిలినటువంటి ఆశ్రమాలలో ఉన్న వాళ్ళకి అన్నం దొరకదు. బ్రహ్మచారి గృహస్థు మీద ఆధారపడతాడు. ఆకలి వేసినప్పుడు గృహస్థు ఇంటి దగ్గరికి వచ్చి భవతి భిక్షాం దేహి అంటాడు. సన్యాసి గృహస్థు ఇంటి ముందుకెళ్ళి భవతి భిక్షాం దేహి అంటాడు. వానప్రస్థు గృహస్థాశ్రమంలోంచి వెళ్ళినవాడు. గృహస్థాశ్రమము కీలకమై మిగిలిన ఆశ్రమములకన్నిటికీ కూడా శ్రీరామరక్షగా నిలబడుతుంది.
అటువంటి గృహస్థాశ్రమం ఏది ఉన్నదో అది శ్రేష్టముత్తమం. అన్ని ఆశ్రమములలోకి శ్రేష్టము ఉత్తమము అని రామాయణం ప్రతిపాదన చేసింది. అటువంటి గృహస్థాశ్రమ స్వీకారం చేయడానికి ఏ మంత్రముల చేత సంస్కరింపబడతాడో ఆ సంస్కార వైభవమునకు వివాహము అని పేరు. అందుకే వివాహము అన్న మాటకి వ్యాఖ్యానం చేశారు.